V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ఇన్ని కళలున్న Karate Kalyani గారికి ఇంకొక కళ ఉంది. పేకాట బాగా ఆడతారంట. అంటే మీ అంత మంచిగా ఆడతారంట. మీరు కాదా?
ఎవరు చెప్పారండి బాబు? వస్తే డబ్బులన్నీ పోగొట్టేసుకున్నాను నేను. అదేం లేదు. మా విజయనగరంలో మాకు చిన్నప్పటి నుంచి విజయనగరం, వైజాగ్ అందరూ కూడా ఆడతారు.
ఆ!
మీకు తెలుసు తెలుసు కదా!
ఆడుతా ఆడతారు. ఆ! ఆడతారు. ఇంట్లో ఫ్యామిలీస్ కూడా ఆడుతుంటారు.
నేనైతే అది కదా! ఫ్యామిలీ ఫ్యామిలీలోనే వచ్చింది నాకు నేర్చుకున్నది.
ఆ! ఆ!
నేను ఫ్యామిలీలోనే నాన్నగారు మేము సరదాగా చిన్నప్పుడు ఆడుకున్నది.
హ్మ్. హ్మ్.
అలా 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 అలవాటు అయిపోయింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇండస్ట్రీకి వచ్చిన కొత్తలో మీకు ప్రతి ఆర్టిస్ట్ ఆడేవారు.
హ్మ్. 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 హ్మ్.
ఎవరు?
హ్మ్.
పాత కమెడియన్స్, ఓల్డ్ కమెడియన్స్ విన్నారో లేదో తెలుసుకోండి.
అవును. డబ్బులు పోగొట్టుకున్నారంట కదా!
కాదు, బాగా పోగొట్టుకున్న అందరం పోగొట్టుకునే ఉంటారు. ఎవరు ప్యాకెట్లో ఎవరు గెలిచిన ఉంటారు.
<laughs>
కానీ ఒక మాట ఏంటంటే ఈ కళ ఆ కళ అని కాదు, ఒక్కొక్కరికి ఒక నేను చెప్పాను కదా, నాకు ఏ బ్యాడ్ హ్యాబిట్ లేదు, ఇది ఒకటే ఉండింది.
ఆ! ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అది కూడా చిన్నప్పుడు సరదాగా ఆడుకున్నది.
హ్మ్.
హైదరాబాద్ వచ్చిన తర్వాత అందరు కమెడియన్స్ కూర్చొని కొన్ని రోజులు బ్యాన్ పెట్టేశారు.
హ్మ్. హ్మ్.
తర్వాత కొంత ప్రొడ్యూసర్స్ అందరూ కలిసి వీళ్ళు పిలుస్తుంటే రావట్లేదు, ఒక్క నిమిషం ఈ ఆట అయ్యాక వస్తామని అంటున్నారని షార్ట్ రెడీ అంటే ప్యాకెట్లో ఆపేశారు సెట్లో.
హ్మ్. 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 హ్మ్.
ప్రతి ఒక్కరు ఆడుకున్న వాళ్ళే.
హ్మ్.
ఇప్పుడు మీరు ఎవరైతే కేసు గురించి మాట్లాడారో ఫస్ట్ డైలాగ్ ఫస్ట్ first first క్వశ్చన్లో
హ్మ్. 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 Question first question second. ఆ!
వాళ్ళు మేమందరం కలిసి కూర్చుని ఉన్నప్పుడు అప్పుడు అప్పట్లో అందరూ కలిసి ఆడేటప్పుడు కమెడియన్స్తో పాటు ఆ మేడం గారు ఉండుంటారు, ఆ మేడం గారు కూడా ఉన్నారు కొన్నిసార్లు.
హ్మ్. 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 హుహు.
సో విషయం ఏంటంటే ఆ విషయమే ఆవిడ మాట్లాడింది.
హ్మ్. హుహు.
నువ్వు అక్కడ ఎవరున్నా నిరికించాలని పిలిపించారు, ఏదో జరిగింది అప్పట్లో ఫిఫ్టీన్లో, అది ఏదో జరిగిపోయింది, అది అది కావాలని చేశారు.
హ్మ్. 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 హ్మ్.
సరే నేను వెళ్ళలేదు అని కాదు, నేను వెళ్ళాను ఆ టైంలో అక్కడ ఉన్నాను, బట్ నేను ఆడలేదు. బట్ అది ఉన్నప్పుడు మనం చెట్టు కింద కూర్చొని పాలు తాగను అన్న నమ్మరు, అలాగా సేమ్ అలాగే జరిగింది.
హ్మ్. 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 హ్మ్.
నేను యాక్సెప్ట్ చేశాను, అది అయిపోయింది. నేనేం లేను అని అబద్ధాలు చెప్పలేదు, ఆమె చెప్పినట్టు నేను ఇక్కడ లేనని నేను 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 ఒప్పుకున్నాను అప్పుడు కూడా, ఇప్పుడు అదే మాట, అప్పుడు ఇదే మాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో నేను వెళ్ళాను, ఆ కే అది చిన్న కేసు.
హ్మ్. హ్మ్.
సో అది తర్వాత కొన్ని రోజుల తర్వాత అది ఫైట్ చేసి ఫైట్ చేసి ఫైట్ చేసి మొత్తానికి అది కేసు లేదు.
హ్మ్.
కానీ ఆవిడ నన్ను అప్పుడు బాగా ఎద్దేవా చేసింది.
హ్మ్. హ్మ్.
సో దానికన్నా దాన్ని నేను వాళ్ళకి అన్నదానివి ఈ విషయంలో ఏంటి అని నేను వీడియో పెట్టా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీకు అది మాట్లాడడం అవసరం లేదనుకుని వదిలేసి చెప్పలే ఫస్ట్.
హ్మ్.
ఇప్పుడు దానికి లింకప్ చేశారు కాబట్టి చెప్తున్నా.
<laughs>
సో అది నా గురించి మాట్లాడిన విషయము ఉంది కదమ్మా ఆ రోజు, ఆ విషయం గురించి నువ్వు మాట్లాడినావు కదా, మరి నువ్వు ఇంతకన్నా పెద్దది చేసావు కదా, అదే పెద్ద విషయం అయినప్పుడు ఇది ఇంకా పెద్ద విషయం కదా అని నేను ఒక వీడియో రిలీజ్ చేశాను.
హ్మ్. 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 హ్మ్.
సో అది అక్కడ నుంచి పెద్దదై.
ఆ! యాహ్!
సో అంతే, నాకేమంత బాగా ఏం రాదు, నేను డబ్బులు పోగొట్టుకున్నాను. మా ఇంట్లో మా అమ్మనే వాళ్ళని అడిగితే మొత్తం తగలబెట్టావు, మొత్తం డబ్బులన్నీ ఉన్న వచ్చిన డబ్బులన్నీ చెడగొట్టేశావు.
హ్మ్. హ్మ్.
నిజంగా చెప్పాలంటే ఒక టైంలో క్లబ్బులు కూడా వెళ్ళి పోగొట్టేసిన డబ్బులు ఉన్నాయి, నిజంగా పోగొట్టేసాను నేను చాలా.
ఓహ్!
ఆ దానిలో చాలా పోయినాయి అంటే తెలియదండి నాకు, అంటే అది ఒక మత్తులాగా అన్ని మత్తులే ఇవన్నీ.
హ్మ్. హ్మ్.
సో అప్పుడు అంత నాలెడ్జ్ లేదు, వయసు చిన్నవాళ్ళు కొంచెం ఆ స్ట్రెస్ అని కాదు కానీ కొంచెం ఏంటంటే కొంచెం నాకు కొన్ని నా ఎప్పుడు నేను ఇదయ్యానంటే నా కొన్ని విషయాల్లో, పర్సనల్ విషయాల్లో <smacks lips> marriage కొంచెం డిస్టర్బెన్స్ అయినప్పుడు బాగా నేను ఇటు ఇటు వెళ్ళిపోయా.
ఎక్కువ షూట్‌లు, స్ట్రెస్సు. హ్మ్. హ్మ్.
వెళ్ళి కొంచెం డబ్బులన్నీ పోగొట్టేసుకున్నాను ఆ ఇరిటేషన్లో.
హ్మ్.
పోగొట్టేసుకున్న తర్వాత ఇంక నేను నాకు నేను నా నా దగ్గర ఉన్న ఇదేంటంటే ఏదైనా మానేయాలన్నా మానేయగలను, చేయాలని చేయగలను.
హ్మ్. హ్మ్.
స్ట్రాంగ్ మైండ్ అనమాట.
ఇప్పుడు మీరు సింగిల్‌గా ఉన్నారు. హ్మ్.
సింగిల్ సింగిల్గానే ఉంటాను.
సింగిల్. హ్మ్.
ఎందుకంటే కొన్ని కొంతమంది కలిసి రావు.
హ్మ్. హ్మ్.
మనం దేశం కోసం ధర్మం కోసం పనిచేయాలి కదా, పని చేయాలి కదా.
హ్మ్.
పని చేసేటప్పుడు మనం అటువైపు వెళ్ళినప్పుడు కొన్ని వదిలేసుకోవాలి. ఇప్పుడు పర్సనల్ కొన్ని అవసరం లేదు అవన్నీ. ఇప్పుడు అంతగా మంచిగా మనం అర్థం చేసుకునే వాళ్ళు ఎవరు వస్తారు?
హ్మ్.
వచ్చినప్పుడు చూద్దాం, అదే నా ఉద్దేశం.
హ్మ్.
ఇప్పుడైతే లేదు అని వదిలేశాను.
హ్మ్. కానీ వస్తే చూస్తారు.
ఏ
ఆలోచన.
వచ్చిన అది జరగదులే శివ, ఎందుకంటే అంత బ్రాడ్ మైండెడ్ ఉండరు, ఉంటారు ఉండరని నేను చెప్పను.
<laughs> ఆ! ఆ!
కానీ వాళ్ళకి మనకి ప్రతి అంటే ఇప్పుడు పెద్ద ఏజ్లో చేసుకున్న వాళ్ళు చాలామంది చేసుకుంటున్నారు.
హ్మ్. <clears throat> హ్మ్. హ్మ్.
మరి నేనేం చేసుకోను అని అయితే స్టేట్మెంట్ ఇవ్వట్లేదు, ఎందుకంటే ఎప్పుడు ఎవరి డెస్టినీ ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు.
హ్మ్. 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 హ్మ్.
బట్ ఇప్పుడైతే నేను ఆ ఆలోచన నేను ఇంకా అనుకోలేదు. రావాలి, వచ్చినప్పుడు చూద్దాం, వచ్చినప్పుడు చూద్దాం.
హ్మ్.
లేకపోతే మోడీ గారు చేసుకున్నారా, కొంతమంది ఉన్నారుగా మన నాయకులు, వాళ్ళందరూ చేసుకుని, మోడీ గారు నాకు ఆదర్శం అని చెప్పానుగా, మేబీ గుళ్ళు బళ్ళు కట్టుకొని అలా దేవుడు అట్లా నేను వెళ్తాను, నడుస్తాను.
హ్మ్. మో మోటివేషన్. గురుగారి బాటలో నడిసా.
లేకపోతే ఏమో మా అమ్మ మా అమ్మగారు వాళ్ళకి కొంచెం బెంగ ఉంది, ఎందుకంటే ఏజ్ అయిపోయినాక కొంచెం పెద్ద అయిపోయాను, ఇప్పుడు బాగున్నావు గట్టిగా, ఇప్పుడు బాగానే ఉన్నావు, కొన్ని రోజుల తర్వాత ఎవరైనా ఉండాలి కదా, సపోర్ట్ ఉండాలి కదా అని అంటారు.
హ్మ్. చూసుకునే వాళ్ళు ఒకరు. చూసుకోవడానికి ఒకరు ఉండాలి కదా! అదే.
సరేలే అప్పుడు చూద్దాం. చాలాసార్లు నన్ను అడిగారు ఇద్దరు ముగ్గురు ఇంటర్వ్యూస్లో కూడా, నన్ను రోషన్ ఇద్దరు ముగ్గురు అడిగారు, పెళ్లి చేసుకుంటారా మరి మంచి అబ్బాయి వస్తుందంటే, ఈ రోజుల్లో అబ్బాయిల్ని నమ్మలేము, అమ్మాయిల్ని నమ్మలేము, పరిస్థితులు బాగాలేవు, అలా వచ్చినప్పుడు కదా వాళ్ళు సెటిల్ అయి ఉండి నన్ను చూసుకోగలిగే వాడు వచ్చినప్పుడు కదా, మళ్ళీ నేనే కష్టపడి పోషించాల్సి వచ్చిందనుకో, దానికన్నా కామ్గా ఇట్లా ఉంటే బెటర్ కదా.
హ్మ్. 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 హ్మ్.
మనం కష్టపడి పోషించాలి అంటే వేస్ట్.
కష్టం.
సో అలాంటి సెటిల్ అయిన వాళ్ళకన్నా అమ్మాయి సింగిల్గా ఉందంటే ఏ విధంగా మింగిల్ అయిపోదామని చూసేవాళ్ళు ఎక్కువైపోతారు.
హ్మ్. అదే. అదే నేను నేను విన్నది Karate Kalyani గారి అకౌంట్‌లో బా డబ్బులు మంచిగా ఉన్నాయి. బానే <laughs> బానే దా ఆ!
సరే నేను ఇమ్మంటావా ఎలా ఒక మాట చెప్తా, నాది డబ్బులు ఉండడానికి కారణాలు చెప్పు పో, నువ్వే నువ్వే చెప్పు ఎలా ఉంటాయి.
ఆ! హ్మ్.
నేను పైరవీలు చేయను, నేనేమి డబ్బులతోని ఎవరితోని ఏదన్నా ఎవరికైనా కష్టం వస్తే నా డబ్బులు పెట్టుకొని వెళ్ళి వాళ్ళకి చేసి వచ్చిన రోజులు ఇప్పటికీ అదే చేస్తున్నాను.
హ్మ్. హ్మ్.
సో ఎవరికైనా డబ్బులు లేని వాళ్ళందరూ వచ్చి అక్క నాది డబ్బులు లేవు అక్క, నాకు కష్టంలో ఉన్నా నాకు హెల్ప్ చేయక అన్నోళ్ళే ఉన్నారు.
హ్మ్. హ్మ్.
సో నేను ఏ విధంగా డబ్బు సంపాదిస్తున్నాను, ఎలా వస్తాయి డబ్బులు నాకు?
హ్మ్. హ్మ్.
పోనీ ఇంకేమైనా పిచ్చి పనులు చేసి సంపాదించడానికి నేను అలా చేశానని ఎక్కడ ఉంటే పోనీ ఒకవేళ నేను నిజంగా అలాగే నేను చేస్తే ఇరవై సంవత్సరాల్లో నా మీద ఏమన్నా పడకుండా ఉంటాయా చెప్పు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పోనీ ఇంతకాలం అయితే రాదు కదా, ఎప్పుడో బయటకు వచ్చి ఎక్కడ దొరుకుతుందా అని చూస్తాను, భూతద్దంలో చూస్తున్న వాళ్ళు నన్ను, చెయ్యని వాటికే నా మీద లేనిపోని నిందలేసేవాళ్ళు, భూతద్దం పట్టుకుని ఎత్తుక్కున్న వాళ్ళు, నేనేం తప్పులు చేస్తే రావా?
హ్మ్. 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 అవును. హ్మ్. అవును.
ఏమీ చేయట్లేదు, చెయ్యలేదు.
హ్మ్.
నాకు ఎక్కడి నుంచి డబ్బులు వస్తాయి?
హ్మ్.
నేను హరికథ చెప్పుకుంటే ఒక నేను లక్ష అడుగుతానమ్మా, ఆ లక్ష ఇవ్వరు, ఎంతో అంతో కొంచెం తగ్గుతుంది.
హ్మ్.
ఆ వచ్చిన డబ్బులు నాకు నెలకు నెలలో ఖర్చు నాకు లక్ష రూపాయలు ఉంటుంది.
హ్మ్.
ఇంటికి మెయింటెనెన్స్ మినిమం ఉంటుంది కదా ఆర్టిస్టులకి, కార్లు, ఇల్లులు ఇవన్నీ.
హ్మ్. హ్మ్. ఆ!
మన నేను నెలకు ఒకటో రెండో హరికథలు చెప్పుకుంటాను, లేదా రెండు నెలలకు ఒకసారి చెప్తాను. ఇవే అడ్జస్ట్ చేసుకొని బతకాలి. ఓ చిన్న స్టూడియో ఉంది, దానిలో ఎంత వచ్చేస్తుంది?
హ్మ్. హ్మ్.
నాకేం యూట్యూబ్ నుంచి ఒక పది లక్షలు ఐదు లక్షలు రావట్లేదు.
<giggles>
నేను ఎలా డబ్బులు నా అకౌంట్లో ఉంటాయి?
ఏ?
నేను నిజంగా చెప్తున్నాను,
హ్మ్.
తినడానికి నాకు సరిపడే వస్తే చాలు అనుకుంటా, అలాగే వస్తుంది.
హ్మ్. హ్మ్.
నాకు బట్టలు కొనుక్కోవడానికి నా నా మెయింటెనెన్స్కి నాకు ఉంటే చాలు అనుకుంటా.
హ్మ్.
కోట్లు కోట్లు రావాలి, ఇంత కుమ్మరించాలని నేను అనుకోలేదు.
చూడొచ్చా అకౌంట్‌లో ఎంతుందో చూడు చూపిస్తారా?
నాయనో, అకౌంట్లో డబ్బులు ఎంత ఉన్నాయి కూడా కావాలంట. నా అకౌంట్లో డబ్బులు ఇప్పుడు ఎంత ఎంత ఉంటే నువ్వు సాటిస్ఫై అవుతావు చెప్పు.
ఆ! మామూలుగా ఉంటే ఆ!
ఆహా, నేను మామూలుగా అడిగాను, ఎంత ఉంటే అనుకుంటే నీ నువ్వు అంచనాకు చెప్ప.
నేను పది లక్షలు ప్లస్సే. <laughs>
ఒకసారి నీ నేను కెమెరాకి చూపించుకుని నీకు చూపిస్తాను.
ఆ!
ఫోన్ నేను శివకు చూపిస్తాను, నువ్వు బయట చెప్పొద్దే, చెప్పొద్దు, ఏం పర్లేదు, ఎందుకు చెప్దాం.
నేను బయటికి చెప్పను.
ఎంతో ఇగో ఇది ఇది కూడా ఫస్ట్ వీక్ కాబట్టి
అహా! నే నేను చూస్తా. ఉన్నాయి పర్లేదు ఏం కాదు. నేను చూస్తా.
ఏ నువ్వు చూడాలి అంతే.
నేనే చూస్తా. మీకేం చూపించను కెమెరా.
ఫస్ట్ వీక్లో ఫస్ట్ వీక్లో మాత్రం ఉంటాయి ఎవరికైనా.
హ్మ్.
ఇప్పుడు వెళ్ళిపోతాయి రేపటి నుంచి అన్నీ కట్ అయిపోతాయి కదా.
ఆహా! <laughs> ఓకే. అవునవును.
ఇంటి అద్దె కట్ అవుతుంది, అవి కట్ అవుతాయి, ఇవి కట్ అవుతాయి, అన్నీ కట్ అవుతాయి.
అవును. అవును. ఆ!
నువ్వు చెప్పొద్దు మళ్ళీ, మళ్ళీ నాకు మళ్ళీ నిజంగా బాగుండదు.
నేను చెప్పను. బయటికేం చెప్పను. లేదు. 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 లేదు.
నువ్వు అన్నా అంత ఉంటే అన్నావు కదా నువ్వు బాబు, నువ్వు దాపాలి.
అంటే నేను హ్మ్. ఆహ్ నేను చూడు నాకు చేతికి ఇచ్చేసాను.
ఇదిగో
ఓకే. ఓకే.
కనిపించిందా?
కనిపించింది.
కనిపించింది కదా, ఎంత ఉన్నాయో చూసావు కదా.
కనిపించింది.
మరి నేను అంత ఎందుకు ఉంటాయి చెప్పు నా దగ్గర.
ఆ! కానీ నేను నార్మల్‌గా ఆ!
మొన్న హరికథ చెప్పొచ్చాను కాబట్టి ఇవి కూడా ఉన్నాయి, ఓపెన్గా చెప్తున్నా.
ఆ! అవునవును. అంటే నేను ఇంకా కొంతమంది ఆర్టిస్ట్‌ల దగ్గర నేనెళ్ళి చూసాను. వాళ్ళతో పోలిస్తే ఒక ఐదు రెట్లు, పది రెట్లు బెస్టు.
అలా కాదు, నేను హరికథ చెప్పొచ్చాను మొన్న కాబట్టి ఉన్నాయి, లేకపోతే ఉండవు.
ఆ! ఆ! అవును.
ఇంకోటి ఏంటంటే పది రెట్లు బెస్ట్ కూడా కాదు, ఇంకా చెప్పాలంటే ఇవి ఎందుకు ఉన్నాయంటే నేను చెప్తే బాగుండదు.
హ్మ్. హ్మ్. <laughs>
మొన్న మా విజయనగరం వెళ్ళి తాకట్టుకి ఇచ్చా, తనఖాకి.
హ్మ్. హ్మ్.
తనఖాకి ఎందుకు ఇచ్చా అంటే ఒక పని పడింది, ఒక పని పడింది.
హ్మ్. హ్మ్.
మనం ఎవరికో ఎప్పుడో నాన్నగారి విషయంలో చిన్నదేదో ఇష్యూ ఉంటే అది ఇచ్చాం.
హ్మ్. హ్మ్.
తనఖాకి ఇస్తే డబ్బులు వేస్తారుగా, ఆ డబ్బులు కూడా కొన్ని ఉన్నాయి అందులో.
ఆ!
అవన్నీ ఉంటాయమ్మా, అవన్నీ చిన్న కింద మీద పెట్టుకొని ఇల్లు ఉన్నప్పుడు ఏమంటారు లీజులకి ఇవ్వడం ఇవన్నీ కామన్ కదా.
హ్మ్. అవును. హ్మ్. అవును.
సో ఇవన్నీ అవి కూడా మీకు కావాలంటే ఏదన్నా స్ట్రైట్ ఫార్వర్డ్ చెప్తా.
లేదు. అవును.
మా విజయనగరం వాళ్ళకి అది కూడా మా దగ్గర అగ్రిమెంట్ కూడా ఉంది.
హ్మ్.
ప్రతి నెల ఖర్చు అయిపోతాయి.
హ్మ్.
వన్ వన్ ల్యాక్ అయితే మినిమం సంపాదించుకోవాలి.
హ్మ్.
ఆ వన్ ల్యాక్ నేను హరికథ చెప్తాను, మా స్టూడియో నుంచి వస్తుంది, ఏదో విధంగా వస్తుంది.
హ్మ్.
సో ఏదో విధంగా బతికేస్తున్నాం.
హ్మ్.
ఓ కోట్లు కోట్లు సంపాదించాలని ఆశ లేదు.
హ్మ్.
నన్ను హ్యాపీగా భగవంతుడు ఇలా ఉంచితే చాలు.
మూడు పూ హ్మ్.
ఎవరి దగ్గర ఎవరి దగ్గర ఇలా అనకుండా ఇప్పుడు ఇలా ఇచ్చేటట్టు ఎప్పుడైనా ఇలాగే ఉండాలని కోరుకుంటాను అంతే.
హ్మ్.
ఇప్పటికీ నేను అలాగే ఉన్నాను. ఎవరికైనా నేను నా తమ్ముడి దగ్గర, నా ఇంట్లో వాళ్ళ దగ్గర గివ్ అండ్ టేక్ ఉంటుంది అందరికీ.
ఆ! అంటే, అంటే నార్మల్‌గా ఒక ఇంత పెద్ద ఆర్టిస్ట్ ఇంత పెద్ద మీరు పెద్ద ఆర్టిస్టు మాకు మేము చిన్నప్పుడు చూసొచ్చాం కాబట్టి మీరు పెద్ద ఆర్టిస్టు.
తమ్ముడికి ఇంట్లో ఫ్యామిలీలో హ్మ్.
అదే కాకుండా కళాకారు.
సో, నాకేమి లేదని కాదండి.
ఆ! ఆ!
నాకేం లేదని నేను అనట్లే.
హ్మ్.
నేను మా ఊర్లోను నాకొక ఇల్లులో రెండు, రెండు, మూడు ఇల్లులు అలా ఉన్నాయి చాలు.
హ్మ్. హ్మ్. ఇల్లు.
నాకు నేనేమి స్ ల్యాండ్‌లు అన్నీ లేవు.
ఇల్లులు, ల్యాండ్‌ల మీద ఇన్వెస్ట్ చేశారు బాగా. ఆ!
ఒకటే ల్యాండ్. అంటే ఒక ల్యాండు ఇప్పుడు ఆ ల్యాండ్ ఉండుంటే చాలా ఎక్కువ అమౌంట్ నా దగ్గర ఉండేది నువ్వన్నట్టు.
హ్మ్.
నాలుగు నాలుగు ఎకరాలు ఈ మెదక్ దగ్గరలో నేను అప్పుడు రెండున్నర లక్షలకి ఎకరం కొన్నాను.
హ్మ్. హ్మ్.
Two and half acres, two and half lakhs రెండు వేల పన్నెండు.
హ్మ్. హ్మ్. పన్నెండులో. హ్మ్.
పన్నెండులో రెండు వేల పన్నెండు రెండున్నర లక్షలు కొన్నాను.
హ్మ్.
బిలకలని విలేజ్ దగ్గర.
హ్మ్.
పేరు కూడా చెప్తా.
హ్మ్.
అరటి తోట కొన్నాను.
హ్మ్.
అరటి తోట ఉండింది అందులో.
హ్మ్.
ఎనిమిది బోర్లు వేస్తే పడలేదు. నాకు నాలుగు ఎకరాలు అమ్మారు. రెండు ఎకరాలు వాళ్ళు ఉంచుకున్నారు. అందులో బోర్ ఉంది.
హ్మ్.
నీకు బోర్ పడే వరకు నేను నీళ్ళు ఇస్తామని చెప్పి ఒప్పందం.
హ్మ్.
సో అరటి తోట వారంకి ఎనిమిది వేలు తొమ్మిది వేలు, పది రోజులకి పదిహేను రోజులకి కాపు వచ్చేది.
హ్మ్. హ్మ్.
అంటే నెలకు అప్పుడే నాకు ముప్పై నలభై వేలు వచ్చేది.
హ్మ్.
సో అలాంటి దానికి నేను వెళ్ళి బోర్ వేస్తే ఇంతమంది ఊరంతా వచ్చి బోర్ పడదు, పందాలు వేశారు ఇటు అటు, కోడి పందాలు వేసినట్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏమంటే ఎనిమిది బోర్లు పడ్డాయి, పడలే. నేను వెళ్ళి బోర్ వేస్తే టక్కుమని పడింది.
అబ్బా!
లక్ష్మీదేవమ్మ అన్నారు నన్ను ఊర్లో అందరూ.
హ్మ్.
అయింది నిజమే, నేను లక్ష్మీదేవి మా ఇంటికి కానీ ఎక్కడైనా అట్లా నేను ఏదైనా అనుకున్నా, నేను నేను అన్నా, నేను నా నోటితో అన్నా, ఏదైనా చేసినా జరుగుతాయి, జరిగాయి.
హ్మ్. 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 హ్మ్.
సో అలా పడ్డది.
హ్మ్.
నేను పడుతుంది అనుకున్నది పడింది.
హ్మ్.
సో అది అయ్యింది. ఆ తర్వాత
హ్మ్.
నేను వైజాగ్లో ఇల్లు కొనడానికి వెళ్ళి వైజాగ్లో ఒక రెండు ఒక ఒకటి కొనుక్కున్నా.
హ్మ్.
రెండోది కూడా అమ్మేస్తానని చెప్పాడు వాడు. ఎవరికో అమ్ముతున్నాడు, ఊరుకోవచ్చు కదా. నేను కిందది కూడా ఎవరైతే ప్లేస్ ఓనర్ నాలుగు కూడా అమ్మితే మొత్తం రెండు వందల నలభై పెద్ద మూడు నవ్వు అయిపోతే అని ఆశ పట్టింది.
హ్మ్.
ఊరుకోకుండా అంటే మనకు పోవాలని రాసి పెట్టుంటే ఎవడైనా చేయలేడు అంటారు చూసావా.
అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ దానికి నాకు ఇప్పుడు అనిపిస్తాయి ఇవన్నీ.
హ్మ్.
అయితే పోవాలని రాసి పెట్టినప్పుడు ఎవరు బాగు పెట్టలేరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండున్నర లక్షలకి ఎకరం కొన్నదాన్ని ఎంత అయింది మహా అయితే పది లక్షలు అనుకో కదా, రిజిస్ట్రేషన్ అయ్యి పదకొండు వేసుకో, ఆ కమిషన్తో సహా పదహారు లక్షలకి అమ్మేశాను ఆ ఇల్లు కొనడానికి.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
నాలుగు లక్షల ఎకరం అమ్మేశాను. ఇప్పుడు ఎంత తెలుసు అది?
హ్మ్.
కోటి రూపాయలు ఎకరం.
అబ్బా! అయి ఇప్పుడు ఆ ఇల్లుంది. అది పెరిగిందా?
ఇల్లు ఉంది, ఇల్లు ఇల్లు ఎక్కడైనా పెరుగుతుందా?
అది పెరిగిందా? హ్మ్.
తగ్గుతుంది. కానీ ఇల్లు కూడా కాదు, అది ఫ్లాట్.
హ్మ్.
మూడే గ్రూప్ హౌస్, గ్రూప్ హౌస్ మూడు మూడే ఇల్లులు.
అదే అవి తగ్గిపోతాయి కదా! అదే. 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 హ్మ్.
వా ఇప్పుడు ఎవరు కొన్నా ఎనభై గజాలు అన్డివైడెడ్ షేర్ వస్తుంది.
అవును.
ఒకటి అమ్మేసాను, మళ్ళీ అందులో రెండు కొన్నాను కదా.
ఆ!
ఒకటి అప్పుడే తీసేసా వన్ ఇయర్కి.
<chuckles> ఆ!
ఎందుకు తీసాను? ఇది పోయింది పొలం, ఆ ఇల్లు కూడా పోయింది.
హ్మ్.
రెండు రెండు ఉంటాయంటే వీళ్ళు అమ్మలేదు.
హ్మ్.
సర్లే ఎందుకులే ఇక్కడ రెండు, మనం వీళ్ళు అంటే బ్యాంకులు అవి ఇవన్నీ అవన్నీ కట్టడం ఎందుకు, బ్యాంక్ లోన్లు అన్నీ మనం తీసి క్లియర్ అయిపోదాం, నేను ఫ్రీగా ఉండాలనుకుంటా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో తీసి అది కట్టేసి క్లియర్ చేసాను నేను.
హ్మ్.
బంగారాలు అవి కూడా అమ్మేసి కొంచెం క్లియర్ అంటే మనకు బుర్రలేదు, ల్యాండ్ మీద పెట్టలేదు.
హ్మ్.
వెయ్యి రూపాయలు గజం మణికొండలో కొనమంటే కొనలేదు.
హ్మ్.
ఈరోజు కొనగలను నేను మణికొండలో వెయ్యి రూపాయలు. మన ఎవరు మరుదురు రాజు గారి ఇంటి పక్కన కొనమని చెప్పారు, చంద్రబోస్ గారు మరుదురు రాజు గారు ఒక దగ్గర కొనుక్కున్నాను ఆ ఏరియా. అప్పుడు కొనలే. పదహారు వందలకు గజం కొనలే.
అబ్బా!
ఈరోజు నేను కొనుక్కోవాలంటే లక్ష అరవై వేలు పెట్టాలి ఇప్పుడు నేను.
కష్టం.
అది కూడా కష్టం చెప్తున్నా.
కష్టం.
అంటే అలాంటివన్నీ వదిలేసుకొని ఇక్కడ ఎక్కడో చిన్న ఫ్లాట్, సెకండ్ హ్యాండ్లో ఫ్లాట్ కొనుక్కున్నా అప్పుడు.
హ్మ్. హ్మ్.
మనకేంటంటే అంత నాలెడ్జ్ లేవు ఇన్వెస్ట్మెంట్ల మీద, డబ్బుల మీద అవన్నీ లేవు.
హ్మ్. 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 హ్మ్.
ఉండుంటే బాగానే ఉండేది.
హ్మ్.
సో ఉన్నవే పోగొట్టేసుకున్నాను నేను.
హ్మ్.
నేను ఎక్కడ కొన్నాను, నాకెంత వస్తుంది, ఇంత వచ్చిన దానిలో ఇంత పెట్టి కొనుక్కోగలుగుతాం, అంతే చేశాను నేను.
హ్మ్. అవును. అవును. అవును.
నేనేమి ఇంత నేను నేను నాకేమి ఓపెన్గా చెప్తే నాకు ఇచ్చేవాళ్ళు ఎవరు లేరు, నా కోసం పోషించేవాళ్ళు లేరు, మగాళ్ళు ఎవరు వెనకాల నిలబడి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో నాకు ఎక్కడి నుంచి వస్తే చెప్పు ఒకసారి. అయింది పాకిస్తాన్ గొడవ అదంతా.
హ్మ్. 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 హ్మ్.
అమ్మాయిని ఇప్పుడు అమ్మాయి ఉంటుండగా అమ్మాయి రెడ్ హ్యాండెడ్ ఇంకొక అమ్మాయితో పట్టించిందిగా.
హ్మ్. హ్మ్.
సో ఈ అమ్మాయికి బాబు పుట్టాడుగా, మరి ఈ అమ్మాయిని ఎందుకు వదిలేసాడు, మరి చేసుకున్నాడు.
హ్మ్. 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 హ్మ్.
సో ఇలాంటి కేసులు ఎక్కువ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
దానివల్లే మీరు అమ్మాయిలు ట్రాప్ పడకండి. మీరు వెళ్ళిపోయిన తర్వాత మీరు నలుగురిని చేసుకునే అవకాశం ఉంది, మిమ్మల్ని మేము అప్పుడు రక్షించుకోకుండా ముందే మేము చెప్పుకోవచ్చు కదా అని మేము అన్ని విధాలుగా వాళ్ళు ప్రయత్నం చేస్తాం.
హ్మ్. అవును. హ్మ్.
ఇదో పెద్ద హెడ్ఏక్ అనమాట మనకి ఫ్యూచర్కి.
హ్మ్.
ఏంటి ఇప్పుడు ఒక మాట చెప్తా, ఇప్పుడు లక్ష్మి అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు ఒక ఎవరో అబ్బాయి, అజీజో ఏదో పేరు అనుకో, ఏదో మన పేర్లు ఎందుకు మనకు అనవసరం, ఎవరో ముస్లిం అబ్బాయి.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఒక అజీజ్ అన్న అబ్బాయిని పెళ్లి చేసుకున్న ఈ లక్ష్మి ఫాతిమా అయ్యింది అనుకుందాం, ఫాతిమా అయ్యింది అంతే కదా, మారకపోతే చేసుకోడు.
హ్మ్. హ్మ్. <chuckles> హ్మ్. అంతే. అవును. ఆ!
మేము ఎంతో ట్రై చేస్తాం హిందూగా మారి చేసుకుంటే మా ఇంట్లో ఒప్పుకోరు అంటాడు. ఎంత ఘోరమో. మొన్న ఒక అమ్మాయి, ఒకే సింగిల్ అమ్మాయి, అక్కడ అమ్మాయి కోసం తల్లిదండ్రులు బ్రాహ్మణు ఏడ్చారు, అమ్మాయి వినలేదు వినలేదు. మూడు సంవత్సరాల నుంచి బొట్టు పెట్టుకోవడం మానేసింది అబ్బాయితో రిలేషన్ స్టార్ట్ అయినాక.
హ్మ్.
ఇప్పుడు అమ్మాయి బొట్టు నాకు పెట్టింది వాళ్ళ మదరు, నేను పెడదామని అనుకుంటే అమ్మాయి పెట్టించుకోదంట, అరుస్తుందంట. సో అమ్మాయిని కన్వర్ట్ చేసేసాడు, ఈ అబ్బాయి కన్వర్ట్ అవడు. ఇప్పుడు ఈ అబ్బాయి, ఈ లక్ష్మి అన్న అమ్మాయి ఫాతిమా అయిపోతే అజీజ్ కొడుకుగా పెరుగుతారా పిల్లలు, లక్ష్మీ పిల్లలుగా పెరుగుతారా?
అవును.
ఫాతిమా పిల్లలు ఆటోమేటిక్గా అజీజ్ పిల్లలు అంతేనా?
ఫాతిమా. ఆ! హ్మ్.
మరి అప్పుడు హిందూ సంతతి పెరిగిందా, ముస్లిం సంతతి పెరిగిందా?
హ్మ్. హ్మ్.
ఎవరిని పెంచుతున్నారు మీరు?
అవును. అవును.
వాళ్ళకి ఎంతమంది నేను కనాలి? నలుగురు పిల్లలు మినిమం కంటేనే వాళ్ళు ఆడదానిగా యాక్సెప్ట్ చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మినిమం నలుగురిని కనాలి, ముగ్గురు నలుగురిని కంటే మంచి భార్య.
హ్మ్. హ్మ్.
తర్వాత కూడా ఇంకొక నలుగురు భార్య చేసుకుని ఒక్కడే పన్నెండు మందిని కూడా కంటాడు, పదిహేను మందిని కూడా కంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం ఒక్కరు లేక ముద్దు, ఇద్దరు ముద్దు అని చెప్పి ఇద్దరితో కట్ చేస్తాం. ఇప్పుడైతే ఒకరే అయిపోయారు, అమ్మో నాకు ఓపిక లేదన్న వాళ్ళు అయిపోయారు ఇప్పుడు, ఎందుకంటే జంక్ ఫుడ్లు.
హ్మ్. అవును.
సో వాళ్ళకి ఓపిక ఉండదు, ఒక్కళ్ళే కంటారు. సో ఇప్పుడు హిందూ సంతతి తగ్గిపోతే రేపు పొద్దున ఒకరోజు వచ్చి నిజం జరిగేది, ఎవరేమనుకున్నా పర్లేదు, జరిగేది ఇదే.
హ్మ్. హ్మ్.
ఒకరోజు గట్టిగా వాళ్ళకి అజాయింపు వచ్చిందనుకో అంటారు కదా, వాళ్ళకి దీనిలోంచి వస్తుంది కదా, దీనిలోంచి తన సరసే జుదా అంటాడు,
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది తీసేస్తాడు. మన పక్కనే ఉన్న మన పక్కనే ఉన్న మన ఫ్రెండు, ముస్లిం ఫ్రెండు నీ ఇంటికి వచ్చి నీ మీద ఫైట్ చేస్తాడు.
హ్మ్.
ఆ రోజుకి హిందూ ఎంతమంది ఉన్నారు, ముస్లిం పాపులారిటీ ఎంత ఉంది?
హ్మ్. హ్మ్.
సో ఇవన్నీ జరగకుండా హిందూ అమ్మాయిలు కాపాడుకోవడం మా పని.
హ్మ్.
హిందూ అమ్మాయిల కోసం ఫైట్ చేస్తాం రాత్రి పగలు, మేము వెళ్తాం, చెప్తాం.
హ్మ్.
ఎంతోమంది సంఘం కోసం పనిచేసే సంఘ సేవ సంఘ సేవ చేసే ఆర్ఎస్ఎస్ వాళ్ళు, విహెచ్పి వాళ్ళు, నాలాంటి కొన్ని సంస్థలు ఎంతోమంది ఫైట్ చేస్తాయి.
హ్మ్.
నా శ్రీ ఆదిభట్ల శ్రీ కళాపీఠం అని పెట్టుకున్నాను.
హ్మ్.
నా సంస్థల తరపున నేను ఎన్నో ఫైట్లకు వెళ్తాను, గోరక్ష చేస్తాను, అమ్మాయిల కోసం ఫైట్ చేసి ఈ లవ్ జిహాద్ చేస్తాను.
హ్మ్.
అంతేకాకుండా గుళ్ళు గోపురాలు కూలగొడితే వెళ్తాను, ఎక్కడైనా ఏది చెయ్యనో చెప్పు అన్నీ చేస్తా.
హ్మ్. హ్మ్.
కానీ అందరూ బోర్డర్లో సైనికులు ఎలా కాపలా కాస్తారో మా చుట్టూ జరుగుతున్న ఈ ఈ ధ్వంసాలు విధ్వంసాలన్నిటికీ మేము కూడా అలా కాపలా కాస్తున్నాం. కానీ జనాలకి తెలియదు. కళ్యాణ్ ఏం చేస్తుందంటే సినిమాల్లో చేస్తుంది, బయటకు వచ్చి పబ్లిక్లో అందరి మీద ఫైట్ చేసి అరుస్తుంది, ఏదో డిబేట్లో మాట్లాడుతుంది అనుకుంటారు. నేను రోజు అర్ధరాత్రి పూట కూడా గోరక్షకి వెళ్ళేది ఎవడు చూశాడు ఇంటికి వచ్చి? చూడలేదు. నాకెంత థ్రెట్ ఉంది ఎవరికి తెలుసు, ఏ రోజు నేనేమైతానో తెలీదు. నా ప్రాణం కూడా నేను వదిలి దేశం కోసం ధర్మం కోసం పనిచేస్తుంటే ఇక్కడ పనిచేస్తున్న వాళ్ళకి ఇచ్చే విలువ లేదు అసలు. వాళ్ళు విలువిస్తారని నేను భయం చెయ్యం. ఎందుకో తెలుసా, నా మనసులో నాకు దేశభక్తి నరనరాల్లో ఉంటే, నా దైవభక్తి నరనరాల్లో ఉంటే, నా హిందూ దేవీ దేవతల కోసం నా ధర్మం కోసం నేను పోరాటం. ఎందుకంటే నేను పుట్టింది పవిత్రమైన భారతదేశం. భారతదేశ గడ్డపై పుట్టిన ప్రతి ఒక్కరూ రుణపడి ఉండాలి. నా వల్ల ఏదైనా రుణం అయితే ఏదో ఒక దానిలో నేను ఫైట్ చేస్తున్న దానిలో పనికి వస్తే ఒక్క అమ్మాయి మారినా చాలని మేము ప్రయత్నం, ఎంతోమందిని మారుస్తున్నాం కదా, ఎంతోమందిని సేవ్ చేస్తున్నాం కదా. కానీ బయట పెట్టమని ఎందుకో తెలుసా, నేను ఇవాళ నా ఫేస్బుక్లో ఒక సంవత్సరం నుంచి పెట్టని పోస్టులు బోల్డ్ ఉన్నాయి, చేసినవి చేసిన కార్యక్రమాలు పెడితే నాకు టైమే దొరకదు తెలుసా, అన్నీ ఉన్నాయి నాకు అసలు. నేను నేను మొన్న ఇద్దరిని మార్చాను. అంటే మార్చడం అంటే వాళ్ళని స్వధర్మంలోకి తీసుకొచ్చుకున్నా. విజయవాడ హోటల్లో ఉండి నా నా కారు ఆగిపోతే సర్వీసింగ్ ఇచ్చి ఇవన్నీ చేసుకొని ఆ రెండు రోజులు అక్కడ ఉండి వాళ్ళు ఆల్రెడీ ఎప్పటి నుంచో నాకు తెలుసు, హిందూ పేర్లు భవానీ, జ్యోతి ఇలాంటి పేర్లు చూస్తే వాళ్ళు చర్చిలకు వెళ్తారు. చర్చిలకు వెళ్ళండి, ఎవరు వద్దన్నారు, కానీ నువ్వు ఎక్కడ పుట్టావు, ఇంట్లో అందరూ అదే ధర్మంలో ఉంటూ నువ్వు ఒక్కదాని ఎందుకు మారావంటే ప్రలోభం. ఏం ప్రలోభం పెడుతున్నారు అసలు ఏంటనే, నా ధర్మం ఏంటి, నువ్వు ఎలా ఉండాలి, ఎక్కడ పుట్టావు, ఏం చేసావు అని చెప్తే అన్ని విషయాలు మాట్లాడిన తర్వాత నిజమేనమ్మా మాకు ఇలాగే చెప్పారమ్మా అని, మీకు ఇలాగే చెప్పి మారుస్తారు. సో నీ ధర్మం నువ్వు తెలుసుకో, నువ్వు ఎక్కడున్నావు, ఎక్కడ పుట్టావు, నువ్వు ఉండాలని చెప్పి నేను కొన్ని మాటలు చెప్పి కొన్ని కథలు చెప్పి వదిలేసా. ఇప్పుడు పెద్ద స్టోరీ అదంతా. సో అదంతా కట్ చేస్తే రెండో రోజు నేను బయలుదేరి వచ్చేస్తున్నప్పుడు నేను కుంకుమ తీసుకెళ్ళి బొట్టు పెట్టుకుంటావు కదా, ఇంకెళ్తావు కదా, నువ్వు వెళ్ళవు కదా అంటే నేను చర్చికి వెళ్ళను ఇంకా అన్నది. సరే అని అనేసి అమ్మాయి బొట్టు పెట్టి తారక మంత్రం చెప్పించి మొత్తం అని చెప్పి, నీకేం బలవంతంగా ఏం పెట్టలేదు కదా బొట్టు, నీకు మనస్ఫూర్తిగా ఇష్టపడి అంటే లేదమ్మా నా నా ఇష్టపూర్వకంగా నా మతిలో ఉండి నేను నా ధర్మం నా ఇంట్లోకి నేను వచ్చానని చెప్పి నా వీడియో ఉంది నా దగ్గర, పెట్టలేదు ఇంకా నేను ఫేస్బుక్లో పెడితే అది ఫుల్ జనాలకు వెళ్తుంది. కానీ పెడతాను, మేబీ పెడతాను, నాకు అంత టైం లేక నేను పెట్టలేదు, దాన్ని ట్రిమ్ చేయాలి ఇవన్నీ చేయాలి ఉంటాయి కదా, పెట్టలేదు. సో ఒక పోస్ట్ పెడితే నేను రెండు వేల లైక్లు చేరువైంది, రెండు వేల లైక్లు ఎన్నో ఇవన్నీ వెళ్ళినాయి ఒక పోస్ట్ పెడితేనే, ఒక అరవై వేలు వ్యూస్ అన్నీ వచ్చాయి. సో పోస్ట్ పెట్టా ఇలా జరిగింది అని నేను వీడియోతో పెడితే వైరల్ అవుతుంది అది. కానీ నేను నా అనుక్షణం నేను పనిచేస్తుంది నేను నేను పుట్టిన నేల కోసం, నా ధర్మం కోసం, నా తల్లిదండ్రులు నాకు ఇచ్చిన సంస్కారం చేస్తున్నాను. ఎందుకంటే నేను హరికథ చెప్తా, దేవుడి గురించి మాట్లాడతా, నా హరికథ విన్న వాళ్ళు ఎవరైనా సరే కొంతైనా మారాలని నేను నాకు తెలిసిన నా గురువులు చెప్పిన విషయాలు చెప్తా. నేను దాని మీదే బ్రతుకుతున్నా.
ఎందుకంటే ఇండస్ట్రీ వాళ్ళ మీద ఫైట్ చేసినాక ఇండస్ట్రీ వాళ్ళు కొంచెం సినిమాలు దూరం పెడతారు కామన్గా.
దూరం పెట్టారా?
సో ఇండస్ట్రీ వాళ్ళ మీద ఫైట్ చేశాను నేను. సో ఆటోమేటిక్గా నాకు ఫుడ్ పెడుతుంది ఎవరు?
హ్మ్.
హరికథ. హరికథ చెప్తున్నా ఇప్పుడు నేను.
అవును. చెప్ మొన్న కూడా మేము ఫోను చేసినప్పుడు ఎళ్తన్నాను.
నేను హరికథ ఎస్ నేను హరికథ చెప్తున్నా.
హ్మ్.